హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక గుప్తా గారు ఆరుకి అసలు సమయం ఇవ్వరు. ఇక నువ్వు నాతో రావాల్సిందే బాలిక అని చెప్పేయటంతో గుప్తా గారు ప్లీజ్ ఒక రెండు రోజులు సమయం ఇవ్వండి అని ఆరు వేడుకున్నా కూడా ఆయన సమయం ఇవ్వరు. అందుకని ఇక అనామిక అమర్ దగ్గరికి వచ్చి సార్ నేను జాబ్ మానేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పటంతో అమర్ అలాగేనని బాధపడుతూ ఉంటారు. ఇక పిల్లలు బాగి అందరూ చాలా బాధపడుతూ ఉంటే మనోహరి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. పిల్లలు వెళ్ళొస్తాను అని ఆరు చెప్తూ ఉంటుంది. అదేంటనామిక, నువ్వు అమ్మలా మమ్మల్ని బాగా చూసుకుంటావనుకుంటే అమ్మలా మధ్యలోనే వదిలి వెళ్ళిపోతున్నావేంటి అని అమ్ము అంజు చాలా బాధపడుతూ చెప్తూ ఉంటారు. తప్పడం లేదు పిల్లలు, నేను వెళ్ళాల్సిందే అని అనామిక చెప్తుంది. వెళ్ళొస్తాను బాగి అంటూ అనామిక బాగికి చెప్తూ ఉంటే బాగి కన్నీళ్లు పెడుతూ ఉంటుంది. ఒక్కసారిగా అనామిక బాగి ఒకరిని ఒకరు హక్ చేసుకొని ఇక బాగి అయితే అనామిక వెళ్తున్నందుకు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మనోహరి మాత్రం పట్టరాని సంతోషంతో పీడ పోయిందని అనుకుంటూ ఉంటుంది. సరే వెళ్ళొస్తాను, జాగ్రత్త పిల్లలు అని అనామిక ఇక అందరికీ బాయ్ చెప్పేసి గుమ్మం దాటి బయటికి వచ్చి గార్డెన్లో మెల్లగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. బాగి అయితే చాలా చాలా కన్నీళ్లు పెడుతూ బాధపడుతూ ఉంటుంది. మరి అనామిక మళ్ళీ ఎలా ఏ రూపంలో తిరిగి వస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.